హాయ్ అండి, welcome to new life style 9D channel. ఈ వీడియోలో మనము ఇవి వచ్చేసి 10 రూపీస్ అనమాట ఒక్కొక్క పాటు. మనము ఇండోర్ ప్లాంట్స్ వాటర్లో పెంచుకోవాలంటే ఇవైతే చక్కగా ఉంటాయి, చీప్ అండ్ బెస్ట్గా. ఓ డజన్ అలా తెచ్చేసుకున్నా కూడా రకరకాల మొక్కలన్నీ మనం ఇండోర్ ప్లాంట్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు. కావాలనుకుంటే ఈ కుండీకి హోల్స్ పెట్టేసుకుని మట్టి వేసుకుని మామూలు మొక్కలైనా పెంచుకోవచ్చు. కాకపోతే నేను ఇండోర్ ప్లాంట్స్కి యూజ్ చేస్తున్నాను వీటిని. కాకపోతే ఇలా ప్లెయిన్గా ఉన్నాయని చెప్పేసి వైట్ పెయింట్ కాస్త ఇంట్లో ఉండిపోయింది, దాన్ని ఈ విధంగా పెయింట్ ఫ్రీ హ్యాండ్ ఊరికి అలా వేసేస్తున్నాను అనమాట. అంటే ఆల్రెడీ ఇది టెర్రకోటా కలరు పాట్ లాగా ఉందన్నమాట. కలర్ వచ్చేసి మెరూన్ టైప్లో, మెరూన్ రెడ్ టైప్లో. ఇంకా దీనికి వైట్ పెయింట్తో మనకు నచ్చిన డిజైన్ ఫ్రీ హ్యాండ్ అలా వేసేసుకుంటే ఇది ఒక డిజైన్ బాగా కనిపిస్తుంది అనమాట. ఇంకా మనకి ఇయర్ బడ్స్ ఉంటాయి కదా, ఇయర్ బడ్ తీసుకుని ఒక బ్రష్ కూడా ఏం అవసరం లేదనమాట. ఇయర్ బడ్తో ఇట్లా చుక్కలు పెట్టేసుకుని ఇలా వంకీలు వంకీలుగా వేసుకుంటే ఒక టైప్ ఆఫ్ డిజైన్ అనేది వస్తుందన్నమాట. అలా ప్లెయిన్గా లేకుండా చూడండి ఎంత బాగుందో పాట్ అనేది. ఇప్పుడు దీనికి మనం కింద హోల్స్ పెట్టలేదు కదా, వాటర్ పోసేసుకుని మనీ ప్లాంట్ మనకు నచ్చిన మొక్కలు ఇండోర్ ప్లాంట్స్ ఏవైనా పెంచుకోవచ్చు ఇంట్లో పెట్టుకుని. మనం వీక్లీ వన్స్ అలాగా వాటర్ చేంజ్ చేస్తూ ఉండాలి, మొక్కలు చక్కగా ఎదుగుతాయి అన్నమాట. నేను చూడండి ఇదిగోండి మనీ ప్లాంట్ పెట్టాను ఒక పాట్లో. నెక్స్ట్ ఇంకో దాంట్లో స్నేక్ ప్లాంట్ పెట్టాను. రెండు కూడా ఇండోర్లోనే పెట్టాను, రెండు వాటర్లోనే. వాటర్ మారుస్తూ ఉంటే చక్కగా పెరుగుతాయి అన్నమాట మొక్కలు. నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేయండి. Thank you.